Tollywood one of the most adorable couple Ram Charan అలానే Upasana. ఈ కపుల్ అందరికీ ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. RRR మూవీతో ramcharan వరల్డ్ వైడ్గా క్రేజ్ని సంపాదించుకున్నారు. అలానే Upasana కూడా ఒకవైపు అపోలో హాస్పిటల్స్ని అలానే ఫ్యామిలీని హ్యాండిల్ చేస్తున్నారు. క్లిన్కారా పుట్టిన తర్వాత పేరెంట్స్గా తమ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు ramcharan అలానే Upasana. అయితేనే అంబానీ కొడుకు మ్యారేజ్లో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో మన టాలీవుడ్ నుంచి అయితే ramcharan అలానే Upasana జంట అటెండ్ అయ్యారు. ప్రైవేట్ జెట్లు ఉపాసన కొణిదెల ramcharan అయితే అంబానీ ఫంక్షన్కి వెళ్తుండగా ఉపాసన కొణిదెల రెస్ట్ తీసుకుంటే ramcharan తన భార్య ఉపాసన కొణిదెల మోకాళ్ళు పట్టుకుని మసాజ్ చేస్తున్న బ్యూటిఫుల్ వీడియో అయితే బయటకు వచ్చింది. ఎంత పెద్ద స్టార్ అయినా ఇలా చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అంటూ ramcharan ఫ్యాన్స్ అయితే ఫుల్ ఫిదా అయిపోతున్నారు. ఉపాసన కొణిదెల మోకాళ్ళు పట్టుకుని ramcharan మసాజ్ చేస్తున్న ఈ బ్యూటిఫుల్ వీడియో అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ బ్యూటిఫుల్ వీడియో అయితే మీరే చూసేయండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.